వరుసగా కురుస్తున్న వర్షాలకు పంటల్లో చాలా వరకు సమస్యలు తలెత్తాయి. ముఖ్యంగా పత్తి, వరి, మొక్కజొన్న, పెసరతో పంటలకు పోషకాల లోపంతో పాటు చీడపీడలు ఆశించి చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పంటలను సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య సస్యరక్షణ చర్యల గురించి తెలియజేస్తున్నారు పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త రజనీకాంత్.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు మెట్ట పంటలతో పాటు వరి పంటకు ముప్పు ఏర్పడింది. ప్రస్తుతం పత్తి, పెసర, మొక్కజొన్న వివిధ దశల్లో ఉండగా వరి కొన్ని చోట్ల నాట్లు వేశారు, మరికొన్ని చోట్ల వేసేందుకు సిద్ధమవుతున్నారు. మరోవైపు కూరగాయ పంటలు కూడా వివిధ దశల్లో ఉన్నాయి. అయితే అధిక వర్షాలకు చాలా చోట్ల పంట పొలాల్లో నీరు నిలిచిపోయింది. ఇటు గాలిలో తేమ శాతం అధికంగా ఉండడంతో చీడపీడలు సోకే ప్రమాదం ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్య పద్ధతులను రైతులకు తెలియచేస్తున్నారు కరీంనగర్ జిల్లా పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త రజనీకాంత్.
ప్రస్తుతం మనం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్టయితే గత 10-15 రోజుల నుంచి మనకు ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈ సమయంలో మనం వివిధ పంటల్లో ఎలాంటి యాజమాన్యం చేయాలో వాటి గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా పొలం చూసుకున్నట్టయితే ఇప్పుడు చాలా లేటుగా నారు పోసుకున్న వాళ్ళు దాదాపుగా నాటు వేయడానికి దరిదాపుల్లో ఉన్నారు. అలాంటి వారు ఏంటంటే నాటేయడానికి ఒక వారం రోజుల ముందు 3G గుళికలు, అంటే మనం కాండం తొలిచి పురుగు బాగా వచ్చే ఆస్కారం ఉంది. మేము రైతు ఫీల్డ్లో కూడా గమనించడం జరిగింది. కావున నర్సరీలోనే మనము 3G గుళికలు 800 గ్రాములు ఎకరానికి సరిపోయే నారుమడిలో వేసుకున్నట్టయితే మనం ప్రధాన పొలంలో కాండం తొలిచి పురుగు నివారించుకోవచ్చు. అలాగే పత్తి పంటను చూసుకున్నట్టయితే ఈ కంటిన్యూ వర్షాలు పడడం వల్ల మనకు కలుపు అనేది బాగా కనబడుతుంది. ఇలాంటప్పుడు మనము గుంటకు కొట్టుకోవడం కానీ పవర్ వీడర్ కొట్టడం చేయలేం కాబట్టి మనం గడ్డి మందులు స్ప్రే చేసుకున్నట్టయితే చూసుకున్నట్టయితే మనకు క్విజలోపాప్ టర్గా సూపర్ అనే మందు దొరుకుతుంది. 400 మిల్లీలీటర్లు ఎకరానికి సరిపోతుంది. ఇది 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మనము గడ్డి రకాలైన కలుపును చాలా వరకు నివారించుకోవచ్చు. అలాగే మనం మొక్కజొన్న చూసుకున్నట్టయితే మొక్కజొన్నలో కూడా కలుపు ఈ సమయంలో బాగా వస్తుంది. ఎందుకంటే మొక్కజొన్న దాదాపుగా మనకు 25 నుంచి వెళ్ళి 35 రోజుల టైంలో ఉంది కాబట్టి వీటిలో మనము తుంగ ఎక్కువ ఉన్నట్టయితే సెంప్రా అనే మందు దొరుకుతుంది. 36 గ్రాములు ఎకరానికి 200 లీటర్లు కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మన తుంగ నివారించుకోవచ్చు. అలాగే గడ్డి కానీ వెడపాకులు కానీ ఉన్నట్టయితే లాడిస్ అనే మందు దొరుకుతుంది. 116 మిల్లీలీటర్లు ఎకరానికి సరిపోతుంది. ఇది 200 మిల్లీలీటర్లు కలుపుకొని భూమిలో మంచిగా గడ్డి తడిచేటట్టు కొట్టుకున్నట్టయితే మనం కలుపు నివారించుకోవచ్చు. అలాగే ఈ కలుపు నివారించుకున్న తర్వాత వీలుంటే మనకు గుంటక తోలుకున్నట్టయితే మనకు వేరు వ్యవస్థకు సరైన గాలి ఉంది, మనం మొక్క చాలా ఎదగడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ సమయంలో మనము పైపాటుగా ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది.
25 నుంచి 30 రోజుల టైంలో దాదాపుగా 40 నుంచి 50 కిలోల యూరియా వేసుకొని గుంటగా తోలుకున్నట్టయితే మనకు మొక్కకు ఆ ఎరువులు అనేవి సరిగా అంది మొక్క ఎదగడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ కంటిన్యూగా మేఘావృతం అవడం వల్ల మొక్కజొన్నలో మనకి కత్తెర పురుగు బాగా వస్తుంది. మనం కత్తెర పురుగు చూసుకొని మనకు కొరాజెన్ మందు 60 మిల్లీలీటర్లు ఒక 200 లీటర్ల నీటిలో కలిపి మందు మొగిలో పడేటట్టు మనం పిచికారీ చేసుకోవాలి. లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ అని దొరుకుతుంది. ఇది 100 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనము ఈ కత్తెర పురుగును చాలా వరకు నివారించుకోవచ్చు. పత్తిలో మనము ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్టయితే 20 రోజుల టైంలో ఒక 25 కిలోల నత్ర యూరియాను ప్లస్ అలానే 10 కిలోల పొటాషియం వేసుకున్నట్టయితే ఎదగడానికి మనకు కొంచెం ఆస్కారం ఉంటుంది. పత్తి పొలంలో కనుక మనకు నీళ్లు ఆగినట్టయితే సరైన డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేసి ఒకవేళ ఆకులు కనుక పసుపర్ణంలో మారినట్టయితే 999 అంటే 19 19 19 అనే మందు దొరుకుతుంది. ఇది 5 గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారు చేసుకున్నట్టయితే మనము పంటను పసువర్ణం నుంచి కాపాడుకొని మనం దిగుబడి ఎక్కువ పెంచుకోవచ్చు. అలాగే సోయాబీన్ చూసుకున్నట్టయితే ఇప్పుడు సోయాబీన్ కూడా దాదాపుగా 25 నుంచి 35 రోజుల టైంలో ఉంది. ఈ సమయంలో మనం ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే అంతర్కృషి చేయాలి. కాకపోతే మనకు ఈ వర్షాల వల్ల వీలు కాదు కాబట్టి గడ్డి మందు ఇమ్జతా పైన గడ్డి మందు దొరుకుతుంది. ఈ 250 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారు చేసుకున్నట్టయితే మనము కలుపును సోయాబీన్లో చాలా వరకు నివారించుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మనము సిఫార్సు చేసిన యూరియాను వేసుకున్నట్టయితే మనము మొక్క చాలా మంచిగా ఎదిగి మనకు దిగుబడి పెరిగే ఆస్కారం ఉంటుంది. అలాగే కాకుండా మనం ఇప్పుడు పెసర పంట కానీ పత్తి పంటలు కానీ మేఘాలు ఉండడం వల్ల మనకు రసం పీల్చి పురుగు వచ్చే ఆస్కారం ఉంటుంది. కావున ఇలాంటి సమయం మనం ఎసిఫేట్ అనే మందు దొరుకుతుంది. 1.5 గ్రామ్స్ లీటర్ నీటిలో కలిపి పిచికారు చేసుకున్నట్టయితే మనం రసం పీల్చే పురుగును వరకు చాలా వరకు నివారించుకోవచ్చు. అంతేకాకుండా పత్తి పంటలో మనకు కంటిన్యూగా నీళ్ళు ఆగడం వల్ల మనకు ఏమవుతుందంటే ధాతు లోపాలు వస్తాయి. జనరల్గా ఆకులు ఎర్రబడడం కానీ లేక ఎండడం కానీ జరుగుతుంది. అలాంటప్పుడు మనం ఆకులు ఎర్రబడినప్పుడు మెగ్నీషియం సల్ఫేట్ అనే మందు దొరుకుతుంది. ఇది 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి 2 సార్లు పిచికారు చేసుకున్నట్టయితే మనం ఈ లోపాల నుంచి నివారించుకోవచ్చు.